పెన్సిల్ ముక్కపై సూక్ష్మ కళను నంద్యాల పట్టణానికి చెందిన చిత్రకారుడు కోటేష్ ప్రదర్శించారు. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ప్రపంచ ధ్యాన దినోత్సవం పురస్కరించుకొని పెన్సిల్ ముక్కపై సూక్ష్మ కళను ప్రదర్శించి అబ్బురపరిచారు. చిత్రకారుడు కోటేష్ పెన్సిల్ ముక్కపై ధ్యానం చేస్తున్న వ్యక్తి మరియు ప్రపంచ భూగోళం ఇలా రెండు సూక్ష్మ చిత్రాలను వాటర్ కలర్స్తో మైక్రో బ్రష్ ద్వారా చిత్రించారు. ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ప్రకటించడంతో చిత్రలేఖనం ప్రదర్శించారు.
ప్రపంచ ధ్యాన దినోత్సవం పురస్కరించుకొని ఒక వినూత్నంగా చిత్రం గీశాను. పెన్సిల్ లెడ్డుపై, అంటే వైట్ పెన్సిల్ లెడ్డుపై భూగోళము, అంటే ప్రపంచ భూగోళము, ఒక వ్యక్తి ధ్యానం చేస్తున్నట్లు బొమ్మ గీశాను. ఇది వాటర్ కలర్స్తో మైక్రోబ్రష్ ద్వారా గీశాను. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన ప్రపంచ ధ్యాన దినోత్సవం జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి ఆమోదించింది. అంటే భారత్ తీర్మానము, ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితి ఆమోదం. ధ్యానం వలన ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని దాన్ని అధ్యయనం చేసి ఆరోగ్య నిపుణులు పరిశోధన చేసి తెలిపారు. మెడిటేషను మెడిసిన్గా పనిచేస్తుంది, నెగిటివ్ ఆలోచనలు దూరం పెడుతుంది. అంతేకాకుండా మనిషి ఉల్లాసంగా ఆరోగ్యవంతుడిగా జీవిస్తాడు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.